ఒక్కొక్కసారి మనం అనుకున్న పని కొంత సమయం పట్టొచ్చు, కొంత డిలే జరగొచ్చు. మనం కొంచెం సహనంగా మన నాయకుడి మీద నమ్మకంతో ఓర్పుతో మనం కూడా వ్యవహరించాలి. ఎందుకంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన పడుతున్న కష్టం మనం అంతా చూస్తున్నాము. గతంలో మనం చూస్తే కొంత సంక్షేమం ఇచ్చారు వైసీపీ వాళ్ళు, కానీ ఎంతో మంది అర్హులకు సంక్షేమం రావట్లేదు. అర్హులకు సంక్షేమం ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రజలందరికీ సంక్షేమం అందేలాగా కూటమి ప్రభుత్వం చూస్తుంది. ఎందుకంటే సంక్షేమం ఒక్కటే మనకి సరిపోదు, అభివృద్ధి కూడా ఉండాలి. ఇంట్లో పెద్దవాళ్ళకి పెన్షన్ వస్తుంది, కానీ పిల్లలకి రేపు పిల్లలు కూడా దాని మీద ఆధారపడాలి అంటే అది కరెక్ట్ కాదు. మంచి స్కూళ్ళు రావాలి, కాలేజీలు రావాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు చేసుకోవాలి, వలసలు వెళ్లకుండా ఉండాలి అంటే అది కేవలం మన టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. సంక్షేమ అభివృద్ధి ఇస్తూనే అట్లాగే ప్రజలకి అండగా వారి సమస్యల మీద దృష్టి పెట్టాలనే ఆలోచనతో లోకేష్ గారు కొన్ని వేల అర్జీలను స్వీకరించి వాటి సమస్యలను తీరుస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు నియోజకవర్గం పరిధిలో కూడా ఇలా ప్రజా దర్బార్ ఏర్పాటు చేయటం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అట్లాగే ఇక్కడున్న ఎంఆర్ఓ అధికారులకు అందరికీ నాదొకటే విజ్ఞప్తి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నవన్నీ తక్షణమే తీర్చండి. ప్రజలను ఆఫీసుల చుట్టూ మాత్రం తిప్పించుకోవద్దు. తక్షణమే వారికి సహాయం చేయాలి. కొంచెం సమయం పట్టే సమస్యలు ఉంటే వారికి అది వివరించి మళ్ళీ ఇంత సమయం ఇచ్చి మళ్ళీ వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళకి పూర్తిగా సహకరించమని నేను ఇక్కడ మీ అందరికీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.